మాధవి, నీ జ్యూస్ తాగలేను మాధవి.
నేను ఎంతో ఇష్టంగా చేసినాను కాబట్టి నువ్వు తాగాల్సిందే.
నువ్వు ఇష్టం చేసే జ్యూస్లు వేరు, ఈ జ్యూస్ వేరు మాధవి.
నా మీద ప్రేమ ఉంటే నువ్వు తాగాల్సిందే. నా మీద ప్రేమ ఉందా లేదా నీకు? ఏంటికి అట్లా లేచిపోతున్నావు, పనుకుంటున్నావు, పద్దాకులు మళ్ళీ లేచిపోతున్నావు, బయటికి లోపలికి తిరుగుతున్నా, ఏమైంది నీకు?
ఏంటివే బేదలు పెట్టుకుంటాయి మాధవి అంటే వినకపోతుంది. ఇప్పుడు చూడు, లెయ్యాలా, బాత్రూంలో పోవాలా, బాత్రూమ్ నుంచి తిరగాల, పోవాలా, నీరసం అయిపోతున్నాను. అబ్బా, చెప్పినట్లనే వినవు నువ్వు.
నువ్వు చెప్పినట్లుగానే బేదలు కూడా అయినాయి కదే. నువ్వు చెప్పినట్లు నిన్నే బాగుండు.
తాగనే తాగనే అంటే
ఏ నీకు బేదలు అవుతున్నాయి కదా, యూట్యూబ్లో చూసి నేను కషాయం చేసుకొచ్చినాను, తాగు, బిరిక్ నీకు తగ్గుతుంది.
చూడు మాధవి, నీ మీద ప్రేమ ఉందా లేదా అని తాపినావు, బాగుంది. దానివల్ల నేను ఆరోగ్యం దెబ్బతినింది. ఇప్పుడు నీరసంగా అయిపోయినాను. ఇప్పుడు మళ్ళా యూట్యూబ్లో చూసి కషాయం చేసుకొచ్చినాను, తగ్గుతుంది అంటాండావు, తాగమంటాండావు. దాన్ని తాగిన తర్వాత అంగా ఏమవుతుందో నాకు తెలియదు. ఇంక నీ కషాయము తాగను, నువ్వు ఇచ్చిన జ్యూస్లు తాగను, ఏమీ తాగను. నీ తవసు నాకు చాలు. ఏదైనా కాబట్టి నేనే చేసుకుంటాను. ఇంక వద్దమ్మా, వద్దే వద్దు.